శని దేవుని గాథ, కర్మ మరియు న్యాయం పాఠాలు. మన హిందూ మతంలో శని దేవుని పాత్ర అత్యంత ప్రత్యేకమైనది. శని దేవుడు కర్మాధిపతి, న్యాయ పారంపర్యం కలిగిన దేవతగా పూజించబడతారు. ఆయన్ని మన భక్తి భావంతో గుర్తించడం మాత్రమే కాదు, ఆయని కథల నుండి మన జీవితానికి మార్గదర్శనం పొందడం కూడా అవసరం. ఈ వీడియో శని దేవుని జీవితగాథని మరియు మనకి ఆయన చెప్పిన కర్మ పాఠాలని అపారమైన వినోదంతో చూపిస్తుంది. శని దేవుడు సూర్య భగవానుడి మరియు ఆయన భార్య ఛాయ నుండి జన్మించారు. చిన్నప్పటి నుండి శని దేవుని రంగు, గంభీరత వల్ల ప్రతికూలతను ఎదుర్కొన్నారు. ముఖ్యంగా ఆయన తండ్రి సూర్యునితో అనేక భేదాలు ఎదురయ్యాయి. అయినప్పటికీ శని దేవుడు విశ్వేశ్వరుడైన శివభగవానునికి పూజ చేసి అతిలోక శక్తులను పొందారు. అశక్తతలతో కలిగిన శక్తిని ఆయన ధర్మ పురుషత్వంగా మార్చుకున్నారు. నవగ్రహాలలో శని దేవుడు అతి ముఖ్యమైన స్థానానికి ఉన్నారు. శని దేవుడికి శని గ్రహం స్వాధీనం. ఇది కర్మ మరియు నిజాయితీకి సంకేతంగా నిలుస్తుంది. శని దేవుని ప్రభావం మన జీవితాన్ని, మన కర్మాన్ని ఎలా రూపొందిస్తుందో అర్థం చేసుకోవడం వ్యక్తిగత అభివృద్ధికి కీలకం. శని దేవుని శక్తి మంచిని ప్రోత్సహించడం, చెడును సరిచేయడం. ఆయన కర్మ సూత్రంను అమలు చేస్తూ సమగ్రతను, ఫెయిర్నెస్ పాటిస్తారు. శని దశలో వచ్చిన కష్టాలు నిజాయితీ వైపు మనల్ని నడిపేందుకు ఒక మార్గం. శని దశ అనేది ఒక ప్రత్యేకమైన సమయం. ఇది వ్యక్తుల జీవితాన్ని సవాళ్లతో నడిపిస్తుంది. అయితే ఈ సవాళ్లు మన అవగాహనను పెంచడానికి, ఆత్మపరిశీలనకు దోహదం చేస్తాయి. మన కర్మను శోధించడంలో మరియు ధర్మ మార్గంలో నడవడంలో శని దశ ఎంతో ముఖ్యమైంది. శని దేవుడు నీలం రంగులో ఉన్న ఆకారంలో కాకి మీద కూర్చుని కనిపిస్తారు. ఆయర్ధాలలో ఉండే ఆయుధాలు ఆయన ప్రతీకను వ్యక్తం చేస్తాయి. ఈ లక్షణాలన్నీ ఆయన కట్టుదిట్టమైన కాని న్యాయానుగుణమైన దేవతగా ఉన్న విశ్వసనీయతను చాటి చెబుతాయి. శని దేవుడితో భయం కలిగించేవి ఎన్నో పూర్వకాలపు అపోహలు ఉన్నాయి. కాని ఆయన న్యాయానికి ప్రతీక. ఆయన పాఠాలు మనకు సత్యాన్ని, నిజాయితీతో నడిచే ధైర్యాన్ని నేర్పుతాయి. శని దేవుని జీవితంలో న్యాయానికి సంబంధించిన ఎన్నో కథలు ఉన్నాయి. ముఖ్యంగా విక్రమాదిత్యుని కథ శనిదేవుని కర్మ న్యాయానికి మచ్చుతునక. ఈ కథలు ధర్మ విధానానికి నిలువుటద్దాలు. ఇప్పటి తరంలో కూడా శని దేవుని గాథలు మనకు జీవిత సందేశాలు అందించగలవు. ఆయన న్యాయం జీవితం సాగింపు మరియు నిజాయితీకి పునాది రాళ్లు. శనివారం రోజున శని భక్తి ప్రత్యేకంగా చేస్తారు. నూనెలు లేదా తలు సర్పించటం, దీపం వెలిగించటం వంటి అనేక పూజా ప్రక్రియలు ఉన్నాయి. ఇవన్నీ మన చైతన్యం మరియు ఆత్మబలం కలిగిస్తాయి. శని దేవుడు కేవలం ఒక మిథాలజికల్ దేవత మాత్రమే కాకుండా ఆయన కర్మకు సంబంధించిన ధర్మాన్ని మానవాళిని ఉత్తేజం చేసే విధంగా ప్రపంచానికి అందించారు.
ఆయన పాఠాలు మనకు న్యాయం, సమర్థత, ధర్మ విధానం మరియు ఎదుగుదలకు మార్గం చూపుతాయి. మిత్రులారా, ఈ గాథ మన జీవితంలో మన సత్యానికి, శీలానికి బలపడేలా చేస్తుంది. శనిదేవునికి నమస్కరిద్దాం, ఆయన న్యాయానికి అంగీకరిద్దాం.